నమస్కారం, JPNEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్పొరేషన్ డైరెక్టర్గా అవ్వారు సత్యనారాయణ ఫిబ్రవరి 22న నియమితులయ్యారు. వెంకటగిరి స్థానికులు అవ్వారు సత్యనారాయణ రాష్ట్ర స్థాయిలో చేనేత కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికవ్వడానికి సహకరించిన స్థానిక ఎమ్మెల్యే కురుగుల రామకృష్ణకు మరియు ఏపీ సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ప్రాంగణంలో అవ్వారు సత్యనారాయణను కలిసిన చేనేత కళాకారులు పట్టు జర్రీలతో పూలమాలతో సత్కరించి శాలువాలతో సన్మానించారు. అంతేకాకుండా స్థానిక పలువురు చేనేత కళాకారులు మాట్లాడుతూ కార్మికుల కష్టాలను ఎరిగిన అవ్వారు సత్యనారాయణ రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్ పదవిని అలంకరించినందుకు అభినందనలు తెలిపారు. ఈ సమావేశంలో ఆప్కో డైరెక్టర్ పడిదం బాబు, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి శ్రీరామదాసు గంగాధర్ తదితరులు పాల్గొని టీడీపీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం బీసీలకు పెద్దపీఠం వేసిందని, ఇప్పటికే ఈ ప్రభుత్వం చేనేతలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తుందని, మరలా సార్వత్రిక ఎన్నికలతో రాష్ట్రంలో మరియు వెంకటగిరి నియోజకవర్గంలో టీడీపీ అధికారంలోకి వచ్చే విధంగా మనమంతా కృషి చేయాలి అని అన్నారు.
పసుపు తాడు ఇంకో విధంగా ఉంటుంది.
కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన వెంకటగిరి నుంచి చేనేత కార్మికులు ఎప్పుడో కోరుకుంటున్నట్టు ఇంతకుముందు మనం ప్రభుత్వానికి అభ్యర్థన పంపించడం, ఆ మేరకు మనకు చేనేత కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కావున ఈ సందర్భంగా మనకు చేనేత కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ చేనేత కార్పొరేషన్కి చైర్మన్గా తుని నుంచి వావిలాల సరళాదేవి గారు ఎన్నిక కాగా, మరి రాష్ట్రానికి ఆరుగురు డైరెక్టర్లుగా నియమించడం అనేది జరిగింది. ఆ ఆరుగురు డైరెక్టర్లలో మన చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్నటువంటి మన వెంకటగిరి నుంచి మన శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారు నన్ను రాష్ట్రానికి చేనేత డైరెక్టర్గా ప్రతిపాదించగా, దానికి నారా చంద్రబాబు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని నియమించడం అనేది, అమలుపరచడం అనేది జరిగింది. కావున ఈరోజు ఈ నెల 22వ తారీఖున Vijayawada BC corporation office నందు పదవి బాధ్యతలు అనేది స్వీకరించడం జరిగింది.
అతి పెద్ద వృత్తి అయిన చేనేతను గౌరవిస్తూ బీసీ కులాలకి పెద్దపీటను వేసేందుకు మన గౌరవ ముఖ్యమంత్రులు బీసీ కులాలకు పెద్దపీట వేయాలన్న ఉద్దేశంతో మనకు మన చేనేత కార్మికులు ఎన్నో రోజుల నుంచి మన మనోభావాల్ని గౌరవించి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేనేత కులాల కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ చేసినందుకు మనందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి వారికి నేను ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఈ కార్పొరేషన్ అనేది అనేక సంవత్సరాలుగా మన చేనేత కార్మికుల యొక్క మనోభావాలకు సంబంధించింది. ఈ కార్పొరేషన్లో ఒక చేనేత కళాకారులకే కాకుండా చేనేత కుటుంబాలకు కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్పొరేషన్ ఇచ్చేశారు. ముఖ్యంగా మనకందరికీ తెలిసిందే, కాపు కార్పొరేషన్ ఏ విధంగా అయితే ఏర్పాటు చేశారో అదే విధంగా మన చేనేత వృత్తిని, కుల వృత్తి అయిన చేనేతను చేసుకుంటున్న ప్రతి ఒక్క చేనేత కుటుంబానికి అన్ని విధాల మేలు జరగాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్పొరేషన్ను నిరూపించారు. అందుకు మనం అందరూ సంతోషించాలా. అంతేకాకుండా ఈరోజు ఈ చేనేత కార్పొరేషన్లో సంబంధించి ఇక్కడ ప్రతి ఒక్క చేనేత కార్మికులు పాల్గొనాలా. ఇక్కడున్న మన వెంకటగిరిలో అయితే పద్మశాలి, దేవాంగ, కర్ణశాలి, పట్టుశాలి ఇవన్నీ ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా ఆ ప్రతినిధులు చాలా మంది రాలేదు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనది అసంఘటిత రంగం, చేనేత అంటేనే అసంఘటిత రంగం. ఈ అసంఘటిత రంగంలో మనందరినీ ఒక సంఘటితంగా అంటే ఒక గొడుగు కింద మన చంద్రబాబు నాయుడు మీరందరూ ఒక ఐక్యంగా ఉండాలన్న ఉద్దేశంతో మనందరినీ ఒక కార్పొరేషన్ కింద చేర్చారు. మనము ఈ యొక్క దీన్ని మనమందరం ఒక సంఘటితంగా ఉంటే మనకు విలువ ఉంటుంది. ఎలక్షన్లో కానీ ఎప్పుడైనా కానీ ఈ చేనేత సంబంధించిన అన్ని కుటుంబాలు ఒకటి ఉన్నాయన్నప్పుడు మనకు ఎటువంటి ఉపయోగమైనా కానీ రాజకీయ నాయకులు ఎవరైనా కానీ మనకు పెద్దపీట వేస్తారు. ఇది గమనించి మనందరము ఐక్యంగా ఉండి వచ్చే ఎలక్షన్లో మన గౌరవ ఎమ్మెల్యే గారైన కురుగొండ్ల రామకృష్ణ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని చేస్తే మనకు ఇంతకంటే ఎక్కువ మేలు జరుగుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
చాలా శుభదినం. మన వెంకటగిరి వాస్తవ్యులు అవ్వారు సత్యనారాయణ గారికి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులవ్వడం, ఆయన ద్వారా వెంకటగిరి ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ సహాయం అందించిందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే చేనేత కార్మికుడైన అవ్వారు సత్యనారాయణ అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు వెంకటగిరిలో ఒక వ్యాపారవేత్తగా స్థిరపడ్డారు. ఆయనకి చేనేత కార్మికుల బాధలు కష్టాలు తెలిసిన వ్యక్తిగా వీరి ఎటువంటి కష్టం వచ్చినా ఆయన ముందుండాలని, తద్వారా చేనేత కార్మికులకి పరిష్కారాలు చూపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ, ఈ అవకాశం వచ్చిన మన అవ్వారు సత్యనారాయణ గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వెంకటగిరి చెందిన మాస్టర్ వీవర్ అయినటువంటి అవ్వారు సత్యనారాయణ గారు రాష్ట్రంలో మొట్టమొదటిగా ఏర్పడినటువంటి చేనేత ఫైనాన్స్ కార్పొరేషన్కి డైరెక్టర్గా ఎన్నికైనందుకు వారు మాకు ఎంతో సహకారం అందిస్తారని, ప్రతి చేనేత కార్మికుడికి ఉపయోగకరంగా ఉంటారని మనసారా కోరుకుంటున్నాము. అలాగే ఇందుకు సహకరించినటువంటి మాస్టర్ వీవర్లు, చేనేత కార్మికులు, తర్వాత మన ఎమ్మెల్యే కురుమల రామకృష్ణ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
కార్పొరేషన్ డైరెక్టర్గా అవ్వారు సత్యమన్నని ఎన్నుకోవటం విషయంలో మాకు ఆయనకి ఎంతో సన్నిహితం ఉంది. ఆయన్ని ఎన్నుకోవటంలో మాకు చాలా సంతోషకరమైన విషయము. ఈ విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
కార్మికులు మేము. మాకు అవ్వారు సత్యనారాయణ గారు డైరెక్టర్గా చేనేత కార్పొరేషన్ సంఘానికి డైరెక్టర్ అయినందుకు, రాష్ట్ర స్థాయి డైరెక్టర్ అయినందుకు మాకు చాలా అభినందనలు తెలియజేస్తున్నాము. మాకు మా ఉండే సమస్యల్ని మాకు మా దగ్గరగా ఉండే నాయకుడు చేయగలిగినట్టుగా ఎవరు మాకు చేయలేదని మేము భావిస్తున్నాము. ఈయన ఆధ్వర్యంలో మాకు చాలా బాగా సంతోషకరంగా మాకు మంచి బెనిఫిట్స్గా ఉంటాయని మేము ఆశిస్తున్నాము.
ఫోటో రావాలంటే ఇంకా రావాలి, లాంగ్ రావాలి.